కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండల పరిషత్ కార్యాలయంలో కొత్తపల్లి ఎంపీపీ పిల్లి శ్రీలత మహేష్ అధ్యక్షతన చివరి జనరల్ బాడీ సమావేశం జరిగింది. అనంతరం ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీలకు కరీంనగర్ శాసనసభ్యులు గంగుల కమలాకర్ సన్మానం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మాట్లాడుతూ పదవీకాలం ముగిసినా కూడా బాధ్యతల నుండి తప్పుకోకుండా నిత్యం ప్రజా జీవితంలో ఉండాలని, అలాంటి వారికి మళ్లీ ప్రజలు తప్పకుండా అవకాశం కల్పిస్తారని అన్నారు.
అందరి మాటలు విన్నా, ఏదో పదవి విరమణ చేస్తున్నాం అనే భావనలో మీరున్నారు. మీరు ఈరోజు ఎంపీటీసీగా 5 సంవత్సరాలు ప్రజలకు సేవ చేశారు. మీరు బాధ్యత నుంచి మాత్రం విరమణ చేస్తున్నారు, పదవి నుంచి విరమణ చేస్తున్నారు, బాధ్యత నుంచి కాదు. పదవి నుంచి విరమణ చేసుడు 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నిక కాబడుతూ 5 సంవత్సరాల తర్వాత పదవి విరమణ చేస్తారు. కానీ ప్రజలకు బాధ్యత వహించడానికి జీవితాంతం వహించుడే. ప్రజల బాధ్యత నుంచి మీరు ఎప్పుడంగా రిటైర్మెంట్ కోరుకో, రిటైర్మెంట్ ఇవ్వరు కూడా, ఉండదు. పదవికి విరమణ ఉంటుంది, విరామం ఉంటుంది. కానీ ప్రజలు చేసినందుకు బాధ్యత మొత్తం ఏ రోజు విరమణ ఉండదు, విరామం ఉంటుంది. కాబట్టి మీరు ప్రజలలో ఎప్పటికీ ఉంటారు. కాబట్టి మీరందరూ ఇంకా ప్రజలకు సేవ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 5 సంవత్సరాల క్రితం ఎన్నిక కాబడ్డాం. ఆ రోజు కూడా ఇప్పటికి కూడా స్వతంత్రం ఎప్పుడు వచ్చిందంటే 1947 అంటాం. మొదటి ప్రధానమంత్రి ఎవరు, మొదటి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఎవరు అంటే చిరస్థాయి గుర్తుంటుంది మనకు.
మన గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా పూలదండ మరియు శాలువ మెమెంటోతో గౌరవ ఎమ్మెల్యే గారు సన్మానిస్తున్నారు. దయచేసి చప్పట్ల ద్వారా అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
శ్రీమతి పెంట.
ఇద్దరు కనుక్కున్నా మంచిగా, ఇద్దరు కూడా వేరు వేరు ఉన్నారు వాళ్ళు.
నెక్స్ట్ మా మండల కోఆప్షన్ నెక్స్ట్ షరీఫుద్దీన్ గారు. నెక్స్ట్ జడ్పీ కోఆప్షన్ సభ్యులు సాబిర్ పాషా గారు, బద్దిపల్లి కమాన్పూర్ ఎంపీటీసీ మల్లేశం గారు వారు ఒక ఫోటోగ్రాఫ్.